ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆడవాళ్ళందరూ ముగ్గులు పెట్టి అలసిపోయి ఉంటారు. అలాగే మగవాళ్ళందరూ కూడా పార్టీలకి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసి ఉంటారు. రాత్రి అయితే ఒక దీపావళి పండుగనే చూసామని అని అనిపించింది. అందరూ అరుపులు, కేకలు, రోడ్ల మీద బైకులు వేసుకుని తిరగడము, క్రాకర్స్ కాల్చడము, ఏంటి న్యూ ఇయర్ ఎంత బాగా సెలబ్రేట్ చేస్తున్నారు మన వాళ్ళందరూ అని అనిపించింది. కానీ ఎవరూ కూడా ఎక్కడా తగ్గకుండా చక్కగా కేకులు తీసుకొచ్చి అందరూ ఒకరికొకరు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ బిల్డింగ్ పైన లైటింగ్లు పెట్టుకొని అందరూ కూడా ఎంజాయ్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే మన చిన్నప్పుడు కాలంలో అయితే ఇలాంటివి ఏమీ ఉండేవి కాదు. చక్కగా గ్రీటింగ్ కార్డ్స్ అందరం కొనుక్కొని, అర్ధ రూపాయికి రూపాయికి కొనుక్కొని, పెద్ద పెద్ద చార్ట్లు కొనుక్కొని, అవి కూడా సినిమా యాక్టర్ల బొమ్మలు, అలాగే ఫ్లవర్స్వి ఇలాంటివన్నీ కొనుక్కొని ఎవరికి ఏది ఇష్టమో, ఎవరికి ఏ హీరో ఇష్టమో అవన్నీ చూసుకుని ఒకరికొకరు బుక్ షాప్కి వెళ్ళి కవర్లు కొనుక్కొని దాని మీద వాళ్ళ పేర్లు రాసి ఒకరికొకరు చక్కగా ఇచ్చుకునేవారు. వాటిని అన్నింటినీ కూడా జ్ఞాపకంగా దాచుకుని వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారని ఇంటికి తెచ్చిన తర్వాత తలుపులకి, గోడలకి, బీరువాలకి ఇలా ఎక్కడ పడితే అక్కడ అంటించి పెట్టేవాళ్ళు. ఇంట్లో పెద్దవాళ్ళు ఏంట్రా ఈ ఇల్లంతా పిచ్చి పిచ్చి బొమ్మలు ఎలా అంటించారని వాళ్ళు తిడుతూ ఉండేవారు. కానీ నిజంగా తలుచుకుంటే ఆ రోజులే బాగున్నాయని అని అనిపిస్తుంది. మనం ఎప్పటికప్పుడు జరిగిపోయిన రోజులే బాగున్నాయని చెప్పుకుంటాం. మరి మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఇయర్కి ఆ జరిగిపోయిన రోజులే బాగున్నాయి కదా అని మళ్ళీ అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఎప్పటికప్పుడు అన్నీ మంచి రోజులుగానే భావించాలి. ఏవైనా చిన్న కష్టాలు, బాధలు ఇలాంటివి సహజంగా వచ్చాయనంటే వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. కానీ నిరాశ చెందిపోయి అవే తలుచుకుంటూ ఎప్పుడు కూడా బాధపడకూడదు. చూడండి, చిన్నప్పుడు కాలంలో ఫోన్లు ఇవన్నీ లేనప్పుడు ఆ రోజులు వేరే రకంగా ఉండేవి. కానీ ఇప్పుడు టెక్నాలజీ మారింది, చేతిలో అందరికీ ఫోన్లు వచ్చేయడం వల్ల అందరూ కూడా ఫోనుల్లో ఒక చిన్న మెసేజ్లు పెట్టేసి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ కాలం పిల్లలకి మాత్రం అవేమీ చెప్పలేకపోతున్నాం. ఈ సంవత్సరం చాలామంది నష్టపోయిన వాళ్ళు ఉంటారు, ఇబ్బందులు పడిన వాళ్ళు ఉంటారు, బాధలు పడిన వాళ్ళు ఉంటారు. అలాగే కొంతమందికి బాగా కలిసి వచ్చిన వాళ్ళు, పిల్లల పెళ్ళిళ్ళు అయిన వాళ్ళే కావచ్చు, జాబులు వచ్చిన వాళ్ళు, సొంత ఇల్లు కట్టుకున్న వాళ్ళు, ఇలా కొంతమందికి మంచి జరుగుంటుంది, కొంతమందికి చెడు జరుగుంటుంది. అలా అని చెడు జరిగిన వాళ్ళందరూ కూడా బాధపడకండి. కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కడా కూడా ఆపకుండా, నిరాశ చెందకుండా అదే ప్రయత్నాన్ని మీరు కొనసాగించారు అనుకోండి, చక్కగా విజయాన్ని సాధిస్తారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, న్యూ ఇయర్ న్యూ ఇయర్ అని మనం అందరం చెప్పుకుంటున్నాం. కానీ నిజంగా చెప్పాలని అంటే మన తెలుగు సంవత్సరాది ఉగాది జరుపుకుంటాం. క్యాలెండర్ మారుతుంది కాబట్టి అందరూ కూడా ఇంగ్లీష్ నెలల ప్రకారం హ్యాపీ న్యూ ఇయర్ని జరుపుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా కానండి, మన ఇబ్బందులు, మన బాధలు, మన కష్టాలు, మన ఉద్యోగాలు ఇలాంటివన్నీ కామన్గా ఉంటాయి. క్యాలెండర్ ఒకటే మారింది కానీ తెల్లారు లేచిన తర్వాత ఎప్పుడు ఉండే మన పనులన్నీ మనం చేసుకోవాల్సిందే. కాబట్టి ఈ సంవత్సరం మారడం వల్ల ఏంటి అని అంటే ఒక పాజిటివ్ మైండ్ అనేది వస్తుంది. అందరూ కూడా కొన్ని కొన్ని సిద్ధాంతాలు, కొన్ని కొన్ని నియమాలు పెట్టుకుంటూ ఉంటారు. నేను వచ్చే సంవత్సరం నుండి ఈ పని చేయాలి, ఖచ్చితంగా ఇలాగే ఉండాలని కొన్ని కొన్ని అలవాట్లు మార్చుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఇంత పెద్ద పొడుగు లిస్టుని రాసి పెట్టుకుంటూ ఉంటారు. కానీ అవి 4 రోజులు చేసిన తర్వాత మళ్ళీ వాటిని అన్నింటినీ కూడా పక్కన పాడేస్తారు. మళ్ళీ షురు మామూలే, ఎప్పుడూ ఎలాగో అలాగే ఉంటారు.
ఎప్పుడు ఉండే బద్ధకాన్ని మళ్ళీ తెచ్చిపెట్టుకుంటారనమాట. కానీ మీరు ఏదైతే చెయ్యాలని అనుకున్నారో, ఒక కొత్త సంవత్సరం అనేది పెట్టుకున్నారు, చక్కగా ఒక కొత్త నియమాలను పాటించాలని అని అనుకున్నప్పుడు దానికి కట్టుబడి ఉండండి. నిన్న డిసెంబర్ 31 దాకా ఎలా ఉన్నా మీరు న్యూ ఇయర్ రాగానే మైండ్లో ఒక కొత్త ఉత్సాహం అనేది వస్తుంది. మరి ఆ ఉత్సాహాన్ని 4 రోజుల నుంచి పోగొట్టేస్తే ఎలా చెప్పండి? కాబట్టి మీరు ఏం చేయాలనుకున్నారో వాటిని కంటిన్యూగా చేయండి. మనం మంచి పని చేయాలి అని అంటే కొత్త సంవత్సరమే రావాలా చెప్పండి? ఈ క్షణం నుండే మొదలు పెట్టచ్చు. కానీ కొంతమంది ఏమనుకుంటారంటే న్యూ ఇయర్ నుండి ఇంకా నేను తాగకూడదు, నేను ఈ పని చేయకూడదు, నేను అది చేయకూడదు అని అంటూ ఉంటారు. కానీ వాటికి నిలబడితే బాగుంటుంది కదా. 4 రోజులు అనుకుని వదిలేస్తే ఎలా చెప్పండి? అవన్నీ కూడా మన మంచికే కదా, మనం పెట్టుకున్న నిర్ణయాలే కదా. మరి మనం అనుకున్న మాటల్ని మనం కట్టుబడి ఉండకపోతే ఎలా ఉంటుంది? కాబట్టి ఇలాంటివన్నీ కూడా బాగా ఆలోచించుకోండి. మీరు మంచి మంచి నిర్ణయాలు ఏవైతే తీసుకున్నారో వాటిని చక్కగా కొనసాగించండి. చిన్నప్పుడైతే అందరూ న్యూ ఇయర్కి పెద్ద పెద్ద ముగ్గులు వేసి హ్యాపీ న్యూ ఇయర్ అని కలర్స్ తోటి రాసేవారు. తెల్లారి పొద్దున్నే వెళ్ళి ఎవరు ఏ పెద్ద ముగ్గు పెట్టారా, ఎవరు ఏ కలర్స్ వేశారా అని చెప్పేసి, కొత్త వెరైటీగా ఎవరు పెట్టారా అని చెప్పేసి వీధిలో అందరి ఇళ్ళకి వెళ్ళి చూసి వచ్చేవాళ్ళు. పాపం రాత్రి పెట్టిన వాళ్ళ ముగ్గులన్నీ కూడా ఈ మగవాళ్ళు బైకులు వేసుకుని వెళ్ళో సైకిళ్ళు తొక్కో మొత్తానికి ఆ ముగ్గుల్ని తొక్కేసి చేరిపేసేవారు. కొంతమందికి అయితే కుక్కలు వెళ్ళి పడుకొని ముగ్గుని చేరిపేసేవి. అందరూ తెల్లారి పొద్దున్నే లేచి తిట్టుకొని మళ్ళీ వాటిని అన్నింటినీ తుడిచేసి మళ్ళీ వేసేవారు. ఇలాంటివి కూడా చూసేవాళ్ళం, చాలా ఫన్నీగా అనిపించేవి. మగవాళ్ళు ఎవరన్నా సరే ముగ్గులు తొక్కారని అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిట్టేవారు. ఎవరు తొక్కారు ఎవరు తొక్కారని ఎంక్వైరీ చేసుకుని మరి వాళ్ళని తిట్టేవారు అనమాట. అంత సందడిగా ఉండేదో అప్పుడు న్యూ ఇయర్ రోజులంటే. కానీ ఇప్పుడు ఈ సిటీలో చూస్తుంటే ఎవరు కూడా అంత పెద్ద పెద్ద ముగ్గులు వేయట్లేదు. ఈ సంక్రాంతి నెల పెట్టారు అని అంటే ఈ ధనుర్మాసంలో ఎన్ని ముగ్గులు వేస్తారండి? మన ఊర్లో వేస్తారు, పల్లెటూరులోనూ అక్కడ వేస్తారు. కానీ సిటీలో ఏంటంటే వీధుల్లో ఎక్కడ చూసినా సరే అంత ఓపికగా వేసేవాళ్ళు లేరు. ఆ పని వాళ్ళు వచ్చి వేస్తారు, ఆ వాచ్మెన్ భార్యలు ఏదో తుడిచేయడం, ఆ రోజు వేసే ఆ 2 ముగ్గులు ఆ 2 గీతలు వేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా వాళ్ళని గట్టిగా రెట్టించడానికి కూడా ఉండదు. ఎందుకనంటే వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఇళ్లలో పనులు చేసుకోవాలి కాబట్టి అంత సమయం ఉండదమ్మా, అంత టైం ఉండదమ్మా అంటారు. లేదనంటే మాకు అన్ని ముగ్గులు రావమ్మా అని చెప్పేసి ఈ రకంగా తప్పించుకుంటున్నారనమాట. అపార్ట్మెంట్లో ముగ్గులు వేసుకుందాం అని అంటే ఏదో చిన్న చిన్న ముగ్గులు ఆ గచ్చు మీద వేసుకోవాల్సిన పరిస్థితి. అవి కూడా ఈ పిల్లలు వచ్చి తొక్కేస్తూ ఉంటారనమాట. రాత్రి ముగ్గు పెట్టామనుకోండి, ఈ పిల్లలు అటు ఇటు తిరిగి అక్కడ ఉన్న కొంచెం ప్లేస్లోనే గోల గోల చేసి వేసిన ముగ్గు కాస్త తొక్కేస్తున్నారు. అదొక ఇబ్బంది. ముగ్గు పెట్టుకోవడానికి కూడా ఈ అపార్ట్మెంట్లో ప్లేస్ లేదు. అలా ఉంది పరిస్థితి. కానీ పిల్లలు కదండి, ఏమీ అనలేం. కొత్త సంవత్సరం న్యూ ఇయర్ అని అంటే సందడంతా వాళ్ళదే. చూడాలి, మా అపార్ట్మెంట్లో అరుపులు, కేకలు, గోల, పాటలు, డీజేలు పెట్టేసి నానా రచ్చరచ్చ చేశారనమాట. ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే ఈ 2026 అందరికీ మంచి జరగాలి, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలి, అందరూ బాగుండాలి. ముఖ్యంగా ఎవరైనా మానసికంగా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. అంటే కష్టాలు అనగానే అందరికీ సహజంగా ఉంటాయి, కానీ కొంతమందికి చెప్పుకోలేని కష్టాలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోయి వాళ్ళ మనసంతా ప్రశాంతంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని మనమందరం కూడా కోరుకుందాం. మనం బాగుంటే చాలని మనం అనుకుంటాం, కానీ పాపం ఎదటి వాళ్ళ బాధలను కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎన్నో కుటుంబాల్లో ఏవో ఒక సమస్యలతోటి ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. రోజు ఎవరో ఒకళ్ళు ఏదో ఒక బాధని, వాళ్ళ కష్టాన్ని మనకి కామెంట్ రూపంలో చెప్తూ ఉంటారు. వాళ్ళందరూ అన్ని కష్టాల్లో ఉన్నప్పుడు మనం కూడా వాళ్ళకి ఓదార్పుగా ఒక మంచి మాటని చెప్పాలి. అందరూ ఇప్పుడు పగలు రాత్రి ఎలా అయితే మారిపోతున్నాయో అలాగే మన కష్ట సుఖాలు కూడా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ఈ రోజున కష్టాలు పడ్డాం, బాధలు పడ్డాం అని చెప్పేసి రేపు కూడా అలాగే ఉంటుందని ఎవరూ అనుకోవద్దు. మనకంటూ ఒక రోజు అనేది ఉంటుంది, మనం కూడా సంతోషంగా ఉండే రోజు వస్తుంది. అందరూ కూడా మనసు ప్రశాంతంగా ఉంచుకొని పాజిటివ్గా ఆలోచించండి, భగవంతుడిని ప్రార్థించుకోండి. చూడండి, కాలం అనేది ఒకటి ఉంటుంది. మనం కొన్ని కొన్ని తీర్చుకోలేని సమస్యలకి కాలమే సమాధానం చెప్తుంది. అంతవరకు మనం ఓపికగా సహనంగా ఉన్నామని అంటే కొన్ని ప్రశ్నలకి సమాధానం కాలం చెప్తుంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడద్దు, ఇబ్బందులు ఉన్న వాళ్ళు అస్సలు బాధపడద్దు. మీ సమస్యలకి పరిష్కారం ఏదో ఒక రోజు ఖచ్చితంగా దొరుకుతుంది. ఎప్పుడు కూడా మనం బాగున్న వాళ్ళ గురించే మాట్లాడుకోవడం కాదు, ఇబ్బందులు పడేవాళ్ళు, కష్టాలు పడే వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. నా వీడియోలను ఆదరించే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరొకసారి మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్.